జై శ్రీమన్నారాయణ. చూడండి, తోరం ఎలా తయారు చేయాలి, ఎన్ని పోగులు వేయాలి, ఏం చేయాలి, ఆ తోరాన్ని మనం ఎప్పుడు కట్టుకోవాలి పూజలో, అసలు ఎన్ని తయారు చేయాలి అన్నీ కూడా మనం ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే మీకు ఈ వీడియో మొత్తం అర్థమైపోతుందండి, మీకు తెలుస్తుంది. అయితే ముందుగా మనము తెల్ల దారం తెచ్చుకోవాలి. మనం పూజా సామాగ్రితో పాటు కొబ్బరికాయ, కలిసాని మీద కొబ్బరికాయ, మనకు పూజకి అంటే మనము పొంగల్ చేయటానికి బెల్లం ఇలాంటివన్నీ తెచ్చుకుంటాం కదా, అలాంటప్పుడే కొత్తది దారం తెచ్చుకోండి. మనం ఇంట్లో ఒకవేళ మిగిలిపోయిన దేవుడి దగ్గర ఉన్న దారం అయితే మనం వాడొచ్చు, కానీ విడిగా అక్కడిక్కడ పడేసిన దారం కాకుండా మీరు పవిత్రంగా ఉండేటట్టుగా చూసుకోండి. ఇలాగా 9 పోగులు అయితే పోసుకోండి. మీరు 9 పోగుల దారాన్ని తీసుకొని 9 పోగులు, దానికి కొంచెం పసుపు, మనం పసుపుని రోజ్ వాటర్తో కానీ లేదు అంటే పన్నీర్ దొరుకుతుంది కదా మనకు షాపుల్లో, గంగాజలం రోజ్ వాటర్ కానీ ఆ పన్నీర్ కానీ, లేదు అంటే మనకి గంగాజలంతో కానీ ఇలాగా మీరు శుద్ధి ఆ పసుపులో కలుపుకొని కొంచెం ఇలాగా తోరానికి, మనం తోరం కట్ చేసేది కత్తెరతోటి కట్ చేయకూడదండి, ఊరికే తుంచాలి, తెంపటమే అనమాట. ఆ దారాన్ని మనం అలా తుంచేసి తీసుకోవాలి, కత్తెర పెట్టి కట్ చేయకూడదు. ఒకేసారి మనం ఎంతమంది ఉన్నాం కదా అందరికీ సరిపోయేలాగా మీరు పని ఫాస్ట్గా అయిపోవాలని మాత్రం చూడకండి. ఇష్టంతో మీరు ఎంత లేట్ అయినా కొంచెం ఒక్కరోజు ఒక గంట ముందు లెగిస్తే అన్ని పనులు కూడా మనకు అయిపోతాయి. అదేమంత పెద్ద పని కూడా కాదు, మనకు భక్తితో చేస్తే అది ఎంత పెద్ద కష్టం అనిపించదు. అయితే ఎవరికి కావాలి, ఇప్పుడు మీరు ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి కావాలి కాబట్టి 4 ఒకేసారి మీరు పోయకండి, ఎవరిది వాళ్ళకి పోసుకొని ముళ్ళు వేసుకోండి. మీరు ముందుగా తమలపాకును కడిగి శుచిగా శుభ్రంగా ఆ తోరం ఆకును నేను ఇలాగ తిరగేసి కాకుండా మామూలుగా పైకి వచ్చేలాగా మనం మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకొని అక్కడి నుంచి మీరు ఆ ఆకుని తర్వాత 9 రకాల పూలతోటి మీరు మడత పెట్టి 9 రకాల పూలతోటి మాలలో మీరు ముడికి ఒక పువ్వుని చొప్పున పెట్టుకొని ముళ్ళు వేసుకోవాలి. మీరు ఎంతమంది ఉన్నారు అంతమందికి తోరాలు అనేది తయారు చేసి పెట్టుకోండి. అయితే మనకు ఫస్ట్గా ముందు శుచిగా అన్నిటి మీద పూజ సామాగ్రి మీద నీళ్లు చల్లాలి. అంటే శుచిం శుభ్రం సమర్పయామి అని చెప్పేసి నీళ్లు చల్లేసి శుచిగా చేసుకోవాలి. అన్ని పూజ సామాగ్రి మళ్ళీ నీళ్లు చల్లటం ఎందుకు, మనం పవిత్రంగానే స్నానం చేసాం కదా అని మీకు అనిపించవచ్చు, అయినా కూడా నీళ్లు చల్లి శుచిగా చేసుకోవాలన్న మన తల మీద కూడా మళ్ళీ నీళ్లు చల్లుకోవాలన్నమాట. ఒక ఆకు కానీ తులసి దళం కానీ వేసుకొని అందులో శుచిగా నీళ్ళు అనేది చల్లుకోవాలన్నమాట. చల్లుకున్న తర్వాత ఆ తర్వాత ఈ తోరాలు కూడా అక్కడ పెట్టుకొని ఒక ప్లేట్లో వీటి మీద కూడా నీళ్లు చల్లుకొని శుభ్రంగా అక్కడ పెట్టుకోండి. మీరు అంతా గణేశుని పూజ అన్నీ అయిపోతాయి కదా, తోర పూజ, కలస పూజ. తోర పూజ అయిపోయిన తర్వాత మీరు చేతికి కట్టుకోండి. పిల్లలకి, పెద్ద మీ భర్తకి, మీ భర్త చేత మీకు మీరు కట్టించుకోండి, కుడి చేయికి కట్టించుకోండి. ఆ తర్వాత మీరు మీ భర్తకు కట్టండి, పిల్లలకి కట్టండి. అట్లా అందరు కట్టుకొని ఈ పూజ అనేది చేసుకోండి. మనకు వినాయకుడు పూజ అంటే పిల్లలు కూడా కూర్చొని అంత శ్రద్ధగా అంత భక్తిగా చేస్తాం కదా, అలాగే కాకపోతే ఇక్కడ అమ్మవారి పూజ అనమాట.
అమ్మవారికి అంటే మనకు గౌరీదేవిని వినాయకుడిని ఎలాగో ఇక్కడ కూడా పెడతామండి. గౌరీదేవిని కూడా మనకు వినాయకుడిని కూడా ఇక్కడ పెడతాం. ఈ వినాయకుడు ఏ పూజలోనైనా వినాయకుడు ప్రథమ పూజ చేయాల్సిందే కదా, అలా చేస్తామన్నమాట. అయితే తులసి దళాలను అష్టోత్తరంతో మీరు వేసుకోండి. తులసి దళాలు అసలు ఎంత పవిత్రమైందో, ఎంత ఇష్టమో, ఎంత ప్రీతికరమో విష్ణుమూర్తికి. అందువలన మనము తోర పూజ అనేది మనం చేసుకున్న తర్వాత, కట్టుకున్న తర్వాత ఆయనకు చేయండి. మనం ఇక్కడ తోర గ్రంథి పూజ అంటారనమాట. మనం తోర పూజ చేసేటప్పుడు చేసుకున్న తర్వాత కట్టాకనమాట. ఇక ఆ తోరాలు కుడి చేయికి అందరం కట్టుకున్న తర్వాత మనం పూజ అంతా అయిపోయినాక కూడా తీయకూడదండి, అది అలాగే ఉంచాలి. మనము మరుసటి రోజు శనివారం రోజున అన్నీ తీసేటప్పుడు అసలు ఇది దానికై పూలు అవే రాలిపోతాయి. చాలా రోజులు ఉండొచ్చు. మనం శ్రావణ మాసం మొత్తం కూడా ఉంచుకున్న మన చేతిది ఏమీ అవ్వదండి. అది కంకణంలాగా నాయన మనం భగవంతుడు ఏది చేసినా కూడా మనకు చేస్తూ ఉంటాడు కాబట్టి అదేం తీయని అవసరం లేదు. ఒకవేళ కాలేజీకి పిల్లలకి కాలేజీకి వెళ్ళేప్పుడు ఏదన్నా మనకు బయటికి వెళ్ళటం ఇబ్బందిగా అనిపిస్తుంది అనుకుంటే మాత్రం తీయండి. అది తీసే శనివారం తీయచ్చండి. మీరు శుక్రవారం పూజ చేసుకుంటే ఆ తెల్లారి శనివారం రోజు తీసి మీరు చెట్టు మీద వేసేయండి. పూజ సామాగ్రి కాకపోయినా మీరు చెట్టు మీద వేసేయండి. మొదళ్ళలో ఈ పూలు చెట్టు మొదళ్ళల్లో వేస్తారు ఎరువుగా. లేదు అంటే మీరు చెట్టు పైన ఒక చెట్టుకి ముడిగా వేసేసేయండి. ఆ తోరాలన్నీ కూడా ఏమవుదనమాట, మనకి కింద పడవు, తొక్కము, ఎక్కడా కూడా ఉండం. పచ్చని చెట్టు మీద వేస్తే చాలా మంచిది కూడా అనమాట. అలా కట్టుకొని తయారు చేసుకొని పెట్టుకోండి. తోరాలు ఎంతో పవిత్రమైనవండి, ఎంతో మనకు కోరికలు తీరుస్తాయి. అది మనం ఏంటి అంటే ఇదివరకు అంటారు కదా, కంకణం కట్టుకున్నాను నేను, ఈ పని చేయాలని కంకణం కట్టుకున్నానని, అలాగే పూజ పూర్తి చేయాలని కంకణం కట్టుకున్నానని అంటారు అనమాట. ఇది నవసూత్ర.